Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. వేసవకాలం వస్తే మామిడికాయలు వస్తాయి. మామిడికాయలు వస్తే మనం ఏం చేస్తాం? పచ్చళ్ళు పెట్టుకొని సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటాం కదండి. అలా సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చళ్ళు మాగాయ కూడా ఒకటి కదా. ఈ మాగాయ పచ్చడి కోసం మామిడికాయ ముక్కల్ని ఉప్పులో వేసి ఊరబెట్టుకొని తర్వాత వాటిని ఎండబెట్టుకొని అప్పుడు పచ్చడి కలుపుకుంటామండి. కొత్తగా పచ్చడి పెట్టేవాళ్ళు కూడా ఈ మాగాయ పచ్చడిని ఈజీగా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ముక్కల్ని ఊరబెట్టి ఎండబెట్టి పచ్చడి కలుపుకుంటాం కదా. ఎలా కలుపుకున్నా పచ్చడి పాడవకుండా సంవత్సరం అంతా నిలవ ఉంటుంది, భయపడాల్సిన పని లేదు. సంవత్సరం అంతా నిలవ ఉండే పచ్చడి కదా, నూనె ఎక్కువ పడుతుంది అనుకుంటున్నారేమో. చాలా తక్కువ నూనెతో పచ్చడి చేసుకోవచ్చు. పచ్చడి ఎలాగో చూద్దామా? దానికోసం మామిడికాయలు శుభ్రంగా కడుక్కొని ఇలాగా తొడేల దగ్గర కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇలాగా పై తొక్కంతా తీసుకోవాలి. పీలర్తో అయినా తీసుకోవచ్చు, లేకపోతే కత్తిపీటతో, మీ ఇష్టం. ఇలాగా అన్ని కాయలకి తొక్కంతా తీసుకోవాలి. ఇక్కడ నేను మాగాయ పచ్చడి కోసం చిన్న రసాలు తీసుకుంటున్నాను అనమాట. ఏవైనా సరే పుల్లగా ఉన్న మామిడికాయలతో మాగాయ పచ్చడి చేసుకుంటే పచ్చడి బాగుంటుందండి. ఇలాగ అన్ని మామిడికాయలని ఇలాగా పై తొక్కలంతా తీసుకొని వీటిని ఇప్పుడు ముక్కలుగా కోసుకోవాలన్నమాట. మనం ఆవకాయ పచ్చడి పట్టుకునేటప్పుడు ఏం చేస్తామండి? పై తొక్కతో టెంకలతో ముక్కల్ని కట్ చేసుకొని పచ్చడి పెట్టుకుంటాం కదా. కానీ మాగాయ పచ్చడికి అలా కాదండి. ఇలాగ పై తొక్కలు తీసేయాలి, టెంకలతో కూడా పని లేదనమాట. వీడియోలో చూపిస్తున్నా చూడండి. అలాగా టెంకికి అటువైపు ఇటువైపు ముక్కలు కట్ చేసుకొని ఇలా బారుగా ముక్కలుగా కోసుకొని అన్నిటిని జాడీలో కానీ లేకపోతే ఏదన్నా ఒక గిన్నెలో కానీ వేసుకోవాలన్నమాట. ఈ బారుగా ముక్కలు కట్ చేసుకుంటాం అనేది మన ఇష్టం అండి. ఈ ముక్కల్ని ఎలాగో తర్వాత మళ్ళీ చిన్న ముక్కలు చేసుకుంటాం అనమాట. మీరు ఇప్పుడే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా సరిపోతుంది. అయితే మాకు ఫస్ట్ నుండి ఇలా బారుగా ముక్కలుగా కట్ చేసుకోవడం అలవాటు కాబట్టి మేము ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నామండి. ఈ ముక్కలు కూడా మరీ లావుగా ఉండకూడదు, మరీ సన్నగా ఉండకూడదు. ముక్కలు మరీ సన్నగా కోసుకున్నాం అనుకోండి, ముక్కల్ని ఊరబెట్టుకున్నప్పుడు అవి పేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని జాడీలో అన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ దానిలో అన్నా వేసుకొని ఊరబెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం 10 మామిడికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి. దానిలోకి అరసోళ్ళు అంటే సోల సగానికి ఉప్పు, అదే కొలతలతో అనుకోండి 450 గ్రాములు ఉప్పు పడుతుందండి. మామూలుగా అలా కాదు అనుకుంటే 2 గిద్దెలు ఉప్పు, లేకపోతే 2 టీ గ్లాసుల ఉప్పు అండి. దాంతోపాటు 5 స్పూన్ల పసుపు. ఆ పసుపు ఉప్పు వేసుకొని మామిడికాయ ముక్కల్ని వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలాగా మంచిగా కలుపుకొని 2 రోజులను ఊరబెట్టుకోవాలి. ఎలా అంటే అండి, ఈరోజు ముక్కల్లో ఉప్పు పసుపు వేసి కలుపుకున్నాం అనుకోండి, ఈరోజు రేపు కూడా ఊరబెట్టుకొని ఎల్లుండి ముక్కల్ని ఎండబెట్టుకోవాలన్నమాట. ఇలా ముక్కల్ని ఊరబెట్టడం వల్ల మామిడికాయ ముక్కల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఆ ముక్కల్ని ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈరోజు ముక్కల్ని ఊరబెట్టుకొని మూతపెట్టి ఉంచుతాం కదండి, మధ్య మధ్యలో ఈ ముక్కల్ని కలుపుతూ ఉండాలి.
అప్పుడే ఆ ఉప్పంతా ముక్కలకి సరిసమానంగా పడుతుందండి. మనం కలపకుండా ఉన్నామనుకోండి, ఉప్పంతా ఒకచోటే ఉండిపోతుందనమాట. ఇలాగా 3 రోజులు అంటే 2 రోజులు ఊరబెట్టిన తర్వాత మూడో రోజు చూడండి ఇలా నీరు వచ్చి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ముక్కల్ని మంచిగా ఎండబెట్టుకోవాలండి. పచ్చడి కోసం అయితే ఎండబెట్టుకుంటున్నాం కదండి. మామూలుగా ఇలా ఊరబెట్టుకొని వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు కావలసినప్పుడల్లా వీటిని పప్పులో వేసుకొనన్నా తినొచ్చండి. ఈ ముక్కలు అలా కూడా ఉపయోగపడతాయి అన్నమాట. కాకపోతే మనం ఇప్పుడు పచ్చడి కదండి చేసేది, దానికోసమని ఇలాగ ఏదైనా తాంబూలం తీసుకొని దాని మీద కవర్ వేసుకొని ఇలా ముక్కలన్నింటినీ మంచిగా పిండుకొని ఆ ముక్కల్ని కవర్ మీద ఆరబెట్టుకొని ఎండబెట్టుకోవడమేనండి. ఎండ బాగా ఎక్కువగా ఉందనుకోండి, ఒక రోజులోనే ముక్కలు బాగా ఎండిపోతాయి. అదే ఎండ కొంచెం తక్కువ ఉందనుకోండి, 2 రోజులు ఎండుతాయన్నమాట. మనం ఎండను బట్టి ముక్కల్ని ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా పిండేటప్పుడు ముక్కల్ని కొంచెం గట్టిగానే పిండుకొని నీళ్ళేమీ లేకుండా చూసుకుంటే ముక్కలు తొందరగా ఎండుతాయండి. చూసారుగా, అన్ని ముక్కల్ని ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ముక్కల్ని పిండిన తర్వాత ఇలా ఓట వస్తుంది కదండి, ఈ ఓటని ఏదైనా డబ్బాలో వేసి ఉంచుకోవాలి. ఈ ఓటని పచ్చడి కలిపే రోజు ఒక అరగంట ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ ఊట ఎక్కువగా ఉంటేనే పచ్చడి గుజ్జు ఎక్కువగా వస్తుందన్నమాట. రోజు ముక్కలతో పాటు ఈ ఊటను కూడా ఎండలో పెట్టామనుకోండి, ఊట ఆవిరైపోయి పచ్చడి గుజ్జు ఉండదనమాట. చూసారా, ఇది రెండో రోజు అనమాట. ముక్కలు మంచిగా ఎండిపోయాయి. ఇలా ఎండిపోతే సరిపోతుందండి, మరీ గట్టిగా ఎండాల్సిన పని లేదు. ఇలా ఎండిన ముక్కల్ని ఇలా మేము సన్నగా ముక్కలు కట్ చేసుకొని అప్పుడు పచ్చడి కలుపుకుంటామండి. ఈ పచ్చడిని 2 రకాలుగా కలుపుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక రకం అనమాట. అలాగా ముక్కలుగా కట్ చేసుకున్న వాటన్నిటిని ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ తీసుకొని అందులోకి మనం ఊరబెట్టినప్పుడు వచ్చింది చూసారా జ్యూసు, ఆ జ్యూస్ వేసుకొని ఒక అరగంట నానబెట్టాలి. అలా నానబెట్టడం వల్ల ముక్కలు మెత్తగా అయ్యి పచ్చడి గుజ్జుగా ఉండి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా జ్యూస్ మొత్తం పోసుకున్న తర్వాత ముక్కలన్నింటినీ మంచిగా కలుపుకొని ఓ అరగంట పక్కన పెట్టుకుందాం. అరగంట అయిపోయిందండి. ఇందులోకి కారం కలుపుకుందామా? మామూలుగా అయితే మనం 10 మామిడికాయలు కదండి కొలత, కానీ ఇక్కడ ముక్కలు తగ్గించాం కాబట్టి అరసోల్లో సగం కారమే వేస్తున్నాను అనమాట. దాంతోపాటు ఒక స్పూను మెంతిపిండి, ఒక స్పూను ఆవపిండి, కొన్ని వెల్లుల్లి రేకులు వేసుకుంటున్నాం. అవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మామూలుగా కొలత ఎలా అంటేనండి, 10 మామిడికాయ ముక్కలకి మనం 450 గ్రాములు ఉప్పు తీసుకున్నాం కదండి, లేకపోతే అరసోళ్ళు ఉప్పు తీసుకున్నాం కదా. ఇప్పుడు కారం 500 గ్రాములు కారం తీసుకోవాలండి. మామూలుగా సోళ్ళ ప్రకారం అయితే అరసోళ్ళ కారం వేసి ఇంకో పావు సోళ్ళ కారం వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అప్పుడు 10 కాయలకి మెంతిపిండి ఏమో 3 స్పూన్లు, ఆవు పిండి ఏమో 3 స్పూన్లు వేసుకోవాలి. మెంతిపిండి ఆవుపిండి ఒక స్పూన్ ఒక స్పూను 10 కాయలకి వేసుకున్నా సరిపోతుందండి. అది ఎక్కువ వేసుకోవాల్సిన పని లేదు. ఒక స్పూన్ వేసుకున్నా టేస్ట్ బాగుంటుందన్నమాట. దానిలో కూడా ఇలాగా ఇప్పుడు కలిపినట్టు అన్నీ వేసుకొని కలుపుకొని నూనె కూడా వేసుకొని లాస్ట్లో కలుపుకోవాలండి. ఇక్కడ వేరే రకంగా కూడా పచ్చడి కలుపుకోవచ్చు అని చెప్పాను కదా, అది ఎలాగంటే బారు ముక్కల్ని తీసుకొని ఆ ముక్కల్లోకి కారము, మెంతిపిండి, ఆవుపిండి, వెల్లుల్లి రేకులు, దాంతోపాటు మనకిందాక జ్యూస్ వచ్చింది కదండి, ఆ జ్యూస్ని కూడా కలుపుకొని అది జాడీలో పెట్టుకోవడమేనండి. మీకు డౌట్ వచ్చిందా అండి, 10 మామిడికాయలను ఊరబెడితే అంత తక్కువ జ్యూస్ వచ్చిందేంటా అని? ఆ జ్యూస్ కూడా సగం తీసేశానండి. ఈ మామిడి మొక్కల కోసమని సగం జ్యూస్ దీనిలో వేసి కలిపానమాట. రెండు పచ్చళ్ళు ఒకేలాగా టేస్ట్తో ఉంటాయండి. కాకపోతే ఇలా కలుపుకున్న పద్ధతిలో ముక్క కొంచెం మెత్తగా ఉంటుంది. అలా బారు ముక్కలు పెట్టుకున్న దానిలోనేమో ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది. టేస్ట్ మొత్తం ఒకటే, కొలతలన్నీ ఒకటేనండి. ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. ఆవకాయ, మాకాయి, తొక్కుడు పచ్చడి మూడు ఒకసారి పెట్టుకుంటామా? తొక్కుడు పచ్చడేమో ముందు తినేస్తాం, ఆవకాయ తర్వాత తింటాం, లాస్ట్లో ఈ మాగాయ తింటామండి. ఎందుకంటే మాగాయి ఊరిన కొలది టేస్ట్ ఉంటుందన్నమాట. కొంచెం నూనె వేసి కలుపుకున్నామా, మనం జాడీలో పెట్టుకోవాలనుకుంటే జాడీలో, ఇక్కడ నేను డబ్బాలో పెడుతున్నాను కాబట్టి అడుగును కొంచెం నూనె వేసి ఇలాగ పచ్చడంతా పెట్టుకొని పైన ఇంకొంచెం నూనె వేసుకుంటాం అనమాట. ఇలా పెట్టుకున్న పచ్చడిని 2 రోజులు తిప్పుకోవాలండి. అప్పుడు ముక్కకి కారం మంచిగా పడుతుందనమాట. ఇలాగ పచ్చడంతా పెట్టిన తర్వాత పైన కూడా ఇంకొంచెం నూనె పోసుకోవాలి. ఈ పచ్చడిలో మెంతిపిండి, ఆవుపిండి చాలా తక్కువ వేసాం కదండి. అదీకాక మామిడికాయ ముక్కల్ని ఎండబెట్టి పచ్చడి పెట్టుకున్నాం కదా, అందుకే ఈ పచ్చడి ఎంత తిన్నా వేడి చేయదండి. ముఖ్యంగా పెరుగన్నంలోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ వేసవకాలం ఈ పచ్చడిని పెట్టుకొని ఫుల్గా కుమ్మేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.